Hello rowdy babies, 400 సంవత్సరాల చరిత్ర కలిగిన వేమాల శెట్టి బావ, కోరుకున్న కోరికలను నెరవేర్చే ఒకే ఒక్క అద్భుతమైన బావి వేమాల శెట్టి బావ. అది వచ్చి మన నెల్లూరులో దర్గామెట్టు దగ్గర శ్రీనగర్ కాలనీ దగ్గర అయితే ఉందండి. ఇది వచ్చి శ్రీ వైద్యశ్రీ రాఘవేంద్ర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరము, అది ప్రతి అమావాస్య రోజు ఉంటుందండి. కానీ సంవత్సరంలో మనకు పండుగ దినములు అయిపోయిన తరువాత వచ్చే అమావాస్య, తొలి అమావాస్య, త్రయోదశి అమావాస్య నాడు ఈ బావిని అనేది అత్యంత ప్రాముఖ్యతగా చూస్తారు. ఇక్కడ మీరు క్రౌడ్ చూసినట్లయితే మామూలుగా అయితే లేదు. మాకైతే ఇక్కడ మూడు రకాల టికెట్లు అయితే ఉన్నాయండి. 20 రూపాయల టికెట్, 50 రూపాయల టికెట్, 100 రూపాయల టికెట్. మేము 100 రూపాయల టికెట్కి వెళ్తే 1 గంటకి వెళ్తే 3కి అనేది బయటకు అయితే వచ్చాము మేము. దర్శనం జరిగిందండి. చాలా అంటే చాలా బాగా జరిగింది. క్రౌడ్ కూడా అంతే ఎక్కువ ఉంది. కానీ వెళ్ళిన దానికి చాలా అంటే చాలా ప్రశాంతంగా జరిగింది. నేనైతే ఫస్ట్ టైం అయితే వెళ్ళానండి ఈ వైద్య శ్రీ వీర రాఘవేంద్ర స్వామి దేవస్థానానికి. మీరు ఇక్కడ చూసినట్లయితే వేమాల శెట్టి బావి, దర్గామిట్ట, శ్రీనగర్ కాలనీ. మీరు అక్కడికి వెళ్ళారంటే డైరెక్ట్ కనపడుతుంది. మీకు కావాలంటే ఎంజీబీ మాల్ కాడ నుంచి వెళ్ళారంటే ఎదురుగా ఉన్న సందులో, ఏ సందులో వెళ్ళినా మీరు గుడి లోపలికి అయితే వెళ్తారు. అయితే క్రౌడ్ ఉండిందండి, మామూలుగా అయితే లేదు. ప్రతి అమావాస్య నాడు ఉంటుంది, కానీ ఇంత క్రౌడ్ అయితే ఉండదండి. మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనకు పండుగలు అయిపోయిన తర్వాత వచ్చే ఫస్ట్ అమావాస్య నాడు అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రాముఖ్యత ఏంటంటే అక్కడ వేమాల శెట్టి బావి 400 సంవత్సరం క్రితం ఉంది. ఇప్పుడు మనం ఒక అర కేజీ బెల్లం తీసుకెళ్ళి ఒక కోరిక కోరుకున్నామంటే అది నెరవేరిన తర్వాత మళ్ళీ దానికి యాడ్ చేసి ఇంకో అర కేజీ, అంటే కేజీగా వేయాలి. మీరు ఎంత బెల్లం వేయాలనుకుంటారో అంత వేసుకోవాలి. అక్కడైతే నాగపడగలు ప్రతి ఒక్కటైతే విఘ్నేశ్వర స్వామి చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ తీయడానికి వీడియో కుదరలేదండి క్రౌడ్ వల్ల. సరిపోయినంత వరకు తీశాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే స్ట్రైట్గా అక్కడ నుంచి రాగానే ముందు లెఫ్ట్ సైడ్ వచ్చి ఆంజనేయ స్వామి, మనకు విఘ్నేశ్వర స్వామి కనపడతారు. అక్కడ నుంచి రాగానే సుబ్రహ్మణ్యం స్వామి అంటే నాగపడగలు కనపడతాయి. అక్కడ నుంచి ముందుకు వెళ్ళామంటే ఆ వైద్యశ్రీ రాఘవేంద్ర స్వామి గుడి అయితే ఉంటుంది. మీకు ధ్వజస్తంభం కనిపిస్తుందండి. నా క్రౌడ్లో నేను సరిగ్గా తీయలేకపోయాను. అయితే చూడడానికి కళ్ళు చెదిరిపోయాయి. లోపల అయితే గుడి లోపల తీయలేదండి వీడియో. ఇదండి ఆ క్రౌడ్లో నాకైతే ఫస్ట్ టైం విజిట్ చేసిన చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే అంత బాగా అనిపించింది. ముందు అయితే వెళ్ళంగానే ధ్వజస్తంభంలో దండం పెట్టేసుకొని లోపలికి వెళ్ళి ఆయన ఒక్కసారి దండం పెట్టేసుకొని, అక్కడ లోపల వీడియో తీయలేదు, అందువల్ల వీడియో అయితే తీయలేకపోయానండి. ఇక్కడ నుంచి అయితే మనం లోపలికి వెళ్ళి సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇలా జరుగుతుందండి. కానీ నెలలో ఒక్కొక్కసారి అమావాస్య రోజు అయితే వస్తారు ఇక్కడికి. అందరూ గోవిందా గోవిందా అనే నామస్మరణలతో లోపలికైతే వెళ్ళారు. నేను కూడా అలాగే వెళ్ళానండి. అక్కడ మీరు గమనించినట్లయితే వీరరాఘవ స్వామి తల కింద మందులు కూడా ఉంటాయండి. ఎందుకంటే ఆరోగ్యం గురించి కానీ మనం ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా నెరవేరుతాయి. ఈ సంవత్సరం వేసి వచ్చి మళ్ళీ ఆ మొక్కుని వచ్చే సంవత్సరం మన కోరుకున్న కోరిక నెరవేరుతుంది. అంత పవర్ఫుల్ అండి. ఇక్కడ ఎక్కువ మంది కోరికలు నెరవేరిపోయిన వాళ్ళు తిరిగి బెల్లం వేయడం కోసం ఎక్కువ వచ్చారు. నేనైతే ఆ దేవుణ్ణి ఆయన్ని తీయలేదండి, వీరరాఘవ స్వామి వారిని, ఎందుకంటే అక్కడ వీడియో అయితే తీయలేదు. అక్కడ నుంచి బావి దగ్గరికి అయితే వెళ్ళాము. మీరు బావి దగ్గర కూడా క్రౌడ్ చూడొచ్చు, ఎంత ఎక్కువ మంది ఉన్నారు.
బెల్లం గట్లు ఎక్కువగా వేస్తున్నారు. ఉప్పు, కల్లుప్పు, మిరియాలు కూడా, కానీ పసుపు, కుంకుమ అవి కూడా వేస్తున్నారండి కవర్లు చించి. అయితే అక్కడ మనం ఎత్తుకెళ్ళిన ఉప్పు, మిరియాలు మాత్రం శివయ్య మీద వేస్తున్నారు. ఇక్కడైతే బెల్లం వరకే వేస్తున్నారు. మనం మొక్కుకొని ఆ బెల్లం వేసి వచ్చే సంవత్సరం ఆ మొక్కు తీరిపోయిన తర్వాత దానికి అదనంగా యాడ్ చేసేయాలి. నేను చెప్పాను కదండి, శివయ్యకి అయితే ఉప్పు, కల్లుప్పు, మిరియాలు అయితే వేసేసి అక్కడ మొక్కుకొని అక్కడ నుంచి అయితే ఇక్కడ మొత్తం దేవుళ్ళన్నీ కవర్ చేసేసాను. అక్కడ పులిహోర ఇచ్చారండి. సాయిబాబా దర్శనం కూడా తీసుకొని బయటకు అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.